నంది శివుడికి వాహనం ఎలాగైందో తెలుసా? శిలాదుడు అనే మునికి పిల్లలు లేకపోవడం వల్ల శివుడికి కఠోరంగా తపస్సు చేస్తాడు. అలా చాలా ఏళ్ళు తపస్సు చేయడంతో శివుడు ప్రసన్నుడై నీకు కొన్ని రోజుల్లో ఒక పిల్లవాడు దొరుకుతాడు అని చెప్తాడు. చెప్పినట్టుగానే ఒక రోజు శిలాదుడు భూమిని దున్నుతుండగా ఒక చిన్న పిల్లవాడు దొరుకుతాడు. దాంతో ఆ పిల్లవాడికి నంది అని నామకరణం చేసి ఎంతో శ్రద్ధగా పెంచుతూ ఉంటాడు. ఒకరోజు శిలాదుడి ఆశ్రమానికి వరుణమిత్ర దేవతలు వస్తారు. వాళ్ళు నందిని చూసి మీ అబ్బాయికి దీర్ఘాయుషు లేదు, త్వరలోనే చనిపోబోతున్నాడు అని చెప్పి అంటారు. ఈ విషయం విన్నాక శిలాదుడు బాధపడుతూ ఉంటాడు. దాంతో నంది ఆయుష్ కోసం శివుడికి తపస్సు చేయడం మొదలు పెడతాడు. శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటే శివుడిని చూసిన పరవశంలో దీర్ఘాయుష్యుకు బదులుగా ఎప్పటికీ మీతోనే ఉండిపోయేలా చెయ్యండి అని అడుగుతాడు. దానికి శివుడు సరే, ఇప్పుడు నా వాహనమైన ఎద్దు నాతో లేదు కాబట్టి నువ్వు నా వాహనంగా ఉంటావు, అలా అయితే నువ్వు నా గణాలన్నిటికీ అధిపతిగా కూడా ఉండొచ్చు అని చెప్తాడు. దానికి నంది ఎంతో సంతోషంతో సరే అంటాడు. దాంతో శివుడు నందిని ఒక ఎద్దు రూపంలోకి మార్చి కైలాసంకి తీసుకువెళ్తాడు. అందరూ చెప్పండి హరహర మహాదేవా.